నమస్తే అండి, ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? నేనైతే బాగున్నానండి. మీ అందరికీ అమ్మవారి ఆశీస్సులు ఎల్లప్పుడూ ఉండాలని కోరుకుంటూ ఈ పరిహారాన్ని పౌర్ణమి రోజునే కాక మరొక రోజున కూడా చేసుకునే అవకాశం ఉంది. అంటే ఈ పౌర్ణమికి చేసుకునే వీలు కొందరికి ఉండొచ్చు, కొందరికి ఉండకపోవచ్చు కదా. అలాంటి వాళ్ళు మరొక రోజున కూడా చేసుకోవచ్చు. అది ఎప్పుడనేది కూడా చెప్తాను. చాలామంది మాకు అదృష్టం కావాలి, ఐశ్వర్యం కావాలి, తేలికైన ఏవైనా పరిహారాలు ఉంటే కనుక చెప్పండి అని అడుగుతున్నారు. పెద్దగా ఖర్చు అనేది పెట్టుకోకుండా ఫలితం వచ్చే ఒక మంచి పరిహారం ఏదైనా ఉంటే చెప్పండి అని అంటున్నారు. అలాంటి అవకాశమే మనకి ఈసారి పౌర్ణమికి వచ్చింది. ఆ రోజున చాలా విశేషమైన అద్భుతమైన శక్తి కలిగిన పరిహారాన్ని అనేది మనం తెలుసుకోబోతున్నాం. అంతకన్నా ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి, ఈ వీడియోకి ఒక చిన్న లైక్ చేయండి. సబ్స్క్రైబ్ కాని వారు, కొత్త వారు, మొదటిసారిగా ఎవరైనా చూస్తుంటే కనుక మన ఛానల్లో అనేక రకాలైన సమస్యలకు తగ్గ పరిహారాలు, పూజలు ఉన్నాయండి. ఒకసారి మీరు ఛానల్లోకి వెళ్ళి చూసి మీ సమస్యకు తగ్గ ఏదైనా పరిహారం కానీ లేదంటే పూజ కానీ ఎంచుకొని ప్రయత్నించండి. దాంతోపాటుగానే సబ్స్క్రైబ్ కండి, బెల్ బటన్ ప్రెస్ చేయండి, ఆల్ అనే నోటిఫికేషన్ కూడా తప్పకుండా యాక్టివేట్లో పెట్టుకోండి. అలా చేస్తేనే ఈ ఛానల్ నుంచి వచ్చే ప్రతి ఒక్క వీడియో నోటిఫికేషన్ ఎక్కడ మిస్ అవ్వకుండా మీ వరకు వచ్చేస్తాయి. ఓకేనండి, ఇక మన విషయంకి వెళ్ళిపోదాం. ఈ పరిహారం చేసుకోవడం వల్ల లక్ష్మీ కటాక్షం కలుగుతుంది, అదృష్టం మీ తలుపు తడుతుంది. ఈ పరిహారం చేసుకున్న తర్వాత ఆర్థిక స్థితి రోజు రోజుకి మెరుగుపడుతుంది. చాలామందికి ఆర్థిక స్థితి సరిగ్గా లేకపోవడం వల్ల కుటుంబ పరంగా, వృత్తిపరంగా, వ్యాపారపరంగా, మానసికంగా అనేక రకాలైన ఇబ్బందులు వస్తూ ఉంటాయి. ఆ సమయాల్లో ఆ బాధను తట్టుకోలేక కొంతమంది భగవంతుని దూషణ కూడా చేస్తూ ఉంటారు. చాలా వరకు పూజలు చేస్తున్నాము, దేవుడు సహకరించడం లేదని చాలామంది అనుకుంటారు. విషయం ఏంటంటే ఇక్కడ మనకి మన అదృష్టం తలుపు తట్టినప్పుడు మనం ఆ సమయానికి తలుపు తీయాలి. తీయలేదంటే అదృష్టం పోతుంది. చాలామంది భగవంతుని దూషణం చేయడం వల్ల తెలియకుండానే అదృష్టాన్ని కోల్పోవడం జరుగుతుంది. కష్టం ఎక్కువగా వచ్చినప్పుడు మనం భగవంతుని తలుచుకోవాలి. కొంతమంది అంటుంటారు కదా, మేము ఎన్ని చేసినా కానీ ఫలితాలు రావటం లేదు. అలాంటి వాళ్ళు మీరు గుర్తుంచుకోవాల్సింది ఒకటి, మీరు ప్రతిరోజు స్నానం చేసిన తర్వాత మీ ఇష్ట దైవాన్ని కానీ, మీ కుల దైవాన్ని కానీ ఓం నమశివాయ అని కానీ, ఓం నమో నారాయణాయ అని కానీ చెప్పుకొని మీ యొక్క కోరిక అనేది చెప్పుకొని ఒక 5 నిమిషాల పాటు వారి యొక్క నామాన్ని మనసులో జపం చేసుకోవడమే. అలా చెప్పుకుంటూనే ఇప్పుడు చెప్పుకుని ఇలాంటి పరిహారాలు కూడా మీరు చేసుకుంటూ ఉంటే కనుక మరింత అదృష్టం కలుగుతుంది, అదృష్టపు ద్వారాలు తెరుచుకుంటాయి. అలాంటి అదృష్టాన్ని కలిగించి ఒక మంచి పరిహారం అనేది చెప్పబోతున్నానండి. ఇది ఒక తాంత్రిక పరిహారం. వీడియోను ఫస్ట్ నుంచి ఎండ్ వరకు చూడండి. ప్రతి ఒక్క పాయింట్ని మీరు కరెక్ట్గా చూస్ చేసుకోండి. లేదంటే చేసుకునేటప్పుడు చాలా తికమక పడిపోతారు, సరిగ్గా చేసుకోలేరు. ఓకేనండి. అదృష్టపు ద్వారాలు తెరిచే ఈ తాంత్రిక పరిహారాన్ని ఆడవారైనా మగవారైనా ఎవరైనా చేయొచ్చు. ఈ పౌర్ణమి రోజున స్నానం చేసుకున్న తర్వాతనే ఈ పరిహారం చేసుకోవాలి. మీ పూజ గదిలోనే ఈ పరిహారం చేసుకోవాలి.
లక్ష్మీనారాయణ ఫోటో కానీ లక్ష్మీ గణపతి ఫోటో కానీ పెట్టుకుని చక్కగా పసుపు, కుంకుమ, గంధం పూలతో అలంకరించుకోండి. నేతితో కానీ లేదంటే కొబ్బరి నూనెతో కానీ దీపారాధన చేసుకోండి. నువ్వుల నూనెతో కాదండి, నేతితో కానీ కొబ్బరి నూనెతో మాత్రమే దీపారాధన చేసుకోవాలి. తెల్లటి ఒత్తులు వేసుకుని ఆ దీపపు కుందుల్లో ఒక యాలుక, చిటికెడు పచ్చకర్పూరం వేయాలి. అంటే నిత్య దీపారాధన కుందులు పెట్టినప్పుడు దానిలో రెండైనా మూడైనా ఒత్తులు వేసుకొని ఒక్కొక్క కుందిలో యాలక కాస్త అలానే పచ్చకర్పూరాన్ని కాస్త నలిపి వేసేయండి దీపారాధనలో. దీపాన్ని వెలిగించే ముందు దీపానికి గంధంతో చక్కగా కుంకుమతోనూ బొట్టు పెట్టండి. ఇది ఒక తాంత్రిక పరిహారం కాబట్టి చెప్పుకున్న విధంగానే కన్ఫ్యూషన్ రాకుండా మీరు కరెక్ట్గా చేసుకోండి. రిజల్ట్ అయితే అప్పుడే బాగుంటుంది. ఒకవేళ మీరు ఈ పౌర్ణమికి చేసుకోలేని పరిస్థితి ఉన్నా కానీ శుక్రవారాల్లో చేసుకోవచ్చు. ఒకవేళ శుక్రవారాల్లో మేము చేయలేని పరిస్థితి మాది అంటే కనుక పౌర్ణమి రోజు చేసుకోవచ్చు. అయితే శుక్రవారాలు ఎన్ని చేయాలో కూడా చెప్తానండి. ముందైతే మీరు దీపారాధన చేసుకోండి, దండం పెట్టుకోండి, మీ మనసులో ధనానికి సంబంధించిన కోరికలన్నీ కూడా చెప్పుకోండి. నాకు ఆర్థిక స్థితి మెరుగుపడాలి, ధనం ఐశ్వర్యం రావాలి, సమస్యల నుంచి బయటపడాలి, చేసే పనుల్లో రోజు రోజుకి అభివృద్ధి రావాలి అని చెప్పి సంకల్పించుకోండి. మనస్ఫూర్తిగా ఆ స్వామివారి దగ్గర చెప్పుకోండి. ఈసారి మనకి పౌర్ణమి శుక్రవారంతో పాటు వచ్చింది కాబట్టి ఆ లక్ష్మీనారాయణ పటం కానీ లేదంటే లక్ష్మీ గణపతి ఫోటో కానీ పెట్టుకుని దీపారాధన చేసుకొని సంకల్పం చేసుకోండి. దీపారాధన చేసిన తర్వాత మరొక పని కూడా ఉందండి. అదేంటంటే ఫస్ట్ మీరు దీపారాధన చేయండి. ఇక మీరు పువ్వున్న లవంగాల్ని అంటే ఒక 2 లవంగాల్ని చేతిలో పట్టుకొని అమ్మవారి నామాన్ని మీరు మనసులో ఒక 2 నిమిషాల పాటు తలుచుకోండి. ఓం మహాలక్ష్మీ నమః, ఓం లక్ష్మీ నమః అని ఈ 2 నామాలని నేను స్క్రీన్పై ఇస్తానండి, ఒకసారి చూడండి. ఓం మహాలక్ష్మీ నమః, ఓం లక్ష్మీ నమః. లవంగాల్ని చేతిలో పట్టుకొని ఆమె యొక్క నామాన్ని ఒక 2 నిమిషాల పాటు కళ్ళు మూసుకొని చక్కగా జపించండి. తర్వాత ఒక ఎరుపు క్లాత్ తీసుకోండి. మీ అరచేతంతా తీసుకుంటే సరిపోతుంది. ఆ మాత్రం చక్కగా ఆ లవంగాల్ని చేతిలో పట్టుకొని అమ్మవారికి సంబంధించిన నామాన్ని జపించండి. ఆ లవంగాల్ని ఎరుపు రంగు క్లాత్లో పెట్టండి. ఇక లక్ష్మీనారాయణ దగ్గర చక్కగా దీపారాధన చేసుకున్నారు. ఆ దీపారాధన దగ్గర ఇదంతా కూడా చేస్తూ ఉండాలి మీరు. దీపారాధన వెలుగుతూ ఉంటుంది. ఆ దీపారాధన ఎదురుగా మీరు చక్కగా మీ అరచేతంత ఎరుపు క్లాత్లో ఈ 2 లవంగాలు పెట్టండి. తర్వాత ధనియాలు తీసుకోండి. కొద్దిగా, ఎక్కువ అవసరం లేదండి, కొద్దిగా తీసుకోండి. ఆ ధనియాలు గుండ్రంగా ఉండాలా, ఏ రకంగా ఉండాలని అడుగుతారేమో, ఎలా ఉన్నా పర్వాలేదు, దెబ్బలాగా ఉన్నా గుండ్రంగా ఉన్నా పర్వాలేదు. మీరు ఏదైతే తీసుకున్నారో ఆ ధనియాల్ని మీ చేతిలో పట్టుకొని ఒక 2 నిమిషాల పాటు అమ్మవారి నామాన్ని మనసులో జపించుకోవాలి. ఓ మహాలక్ష్మీ నమః, ఓం లక్ష్మీ నమః అని ఈ 2 నామాల్లో ఏ నామమైనా సరే మీరు తీసుకొని ఒక 2 నిమిషాల పాటు అనుకోవాలి. మొదట లవంగాలు చేతిలో పట్టుకొని అమ్మవారి నామాన్ని జపించడం, తర్వాత ధనియాల్ని మీ గుప్పిట్లో పెట్టుకొని మళ్ళీ అమ్మవారి నామాన్ని జపించడం, ఆ క్లాత్లో పెట్టడం. ఇప్పుడు వేసిన తర్వాత దీన్ని గట్టిగా మూటగా కట్టేయండి. పెద్ద మూట అవ్వదండి, చిన్న మూట అవుతుంది. చూస్తున్నారు కదా, ఇలా అన్నమాట. తయారు చేసిన ఆ మూటని అమ్మవారి ముందు పెట్టండి. పెట్టి చక్కగా ఇక అమ్మవారికి ధూప దీప నైవేద్యాలన్నీ కూడా సమర్పించండి.
పౌర్ణమి రోజున మీకు కుదరకపోతే శుక్రవారం రోజైనా సరే ఈ పరిహారాన్ని ఉదయమైనా సాయంత్రమైనా చేసుకున్నా కానీ అమ్మవారి పటం ముందు తయారు చేసి పెట్టిన ఆ మూటని రాత్రంతా అలానే పెట్టేయండి. ఇక రెండవ రోజు ఉదయం నిద్రలేచి స్నానాది కార్యక్రమాలన్నీ కూడా చేసుకున్న తర్వాత అమ్మవారి దగ్గర మామూలుగా దీపం వెలిగించుకొని శుక్రవారం రోజున దీపారాధన చేసిన దాంట్లో ఉన్న ఒత్తులు వాటన్నిటిని కూడా తీసేసి ఏదైనా చెట్టు మొదట్లో వేసేయండి. ఒకవేళ ఈ పరిహారాన్ని ఉదయం చేస్తే కనుక సాయంత్రం తీయండి, సాయంత్రం చేస్తే కనుక రెండవ రోజు తీసేయండి. కానీ ఈ మూటని మీరు ఉదయం పూజ చేసి అమ్మవారి దగ్గర పెట్టినా, సాయంత్రం పూజ చేసి అమ్మవారి దగ్గర పెట్టినా కానీ రాత్రంతా కూడా తయారు చేసిన ఆ మూట అమ్మవారి దగ్గరే ఉండాలి. తర్వాత రోజున మీరు ఆ మూటని మీ బీరువాలో కానీ, డబ్బులు పెట్టుకునే ప్రదేశంలో కానీ, కబోర్డ్స్లో కానీ, గల్లాపెట్టెలో కానీ పెట్టుకోవాలి. ఈ పరిహారం చేసిన కొన్ని రోజుల్లోనే మార్పు అయితే కనపడుతుంది. పరిహారం చేసుకోవడం వల్ల 100% రిజల్ట్ అయితే మీకు కనపడుతుంది. అది కూడా మనకి ఈసారి పౌర్ణమి శుక్రవారంతో పాటు వస్తుంది కాబట్టి చాలా విశేషమైన ఫలితం కనబడుతుంది. ఈ పరిహారం చేసుకోవడం వల్ల ఐశ్వర్యం రోజు రోజుకి పెరుగుతుంది, ఐశ్వర్య వృద్ధి పెరుగుతుంది. మరి ఇలా పెట్టిన మూటని ఎప్పుడు మార్చుకోవాలి అంటే కనుక నెలకు ఒకసారి మార్చుకోవాలి. ఈ పరిహారాన్ని ప్రతి పౌర్ణమికి కూడా మనం చేసుకోవచ్చు, ప్రతి శుక్రవారానికి కూడా చేసుకోవచ్చు. ఈ పరిహారాన్ని ప్రతి పౌర్ణమికి చేసుకోవచ్చు. ఒకవేళ మీరు శుక్రవారం చేశారు, తర్వాత మళ్ళీ నెలలో వచ్చే శుక్రవారం రోజున ఈ మూటను తీసుకెళ్ళి పారే నీటిలో వేసేయడమా చేయండి, లేదా చెట్టు మొదట్లో కానీ పెట్టేయండి. పొరపాటున మైల్లో ఉన్నప్పుడు ఈ మూటను ఆ సమయంలో పట్టుకున్నాము, ఏమైనా అవుతుందా, తెలియకుండా పట్టుకున్నాము, ఏమైనా అవుతుందా అని మీరు భయపడిన అవసరం లేదండి. తర్వాత వచ్చే శుక్రవారం రోజున చేసుకోండి. పెద్ద ఖర్చు లేని పరిహారం అండి, తక్కువగా మాత్రం తీసుకోకండి. ఖర్చు లేకపోయినా కానీ దీని నుంచి వచ్చే రిజల్ట్ మాత్రం అంత అద్భుతంగా ఉంటుంది, మీరే చూస్తారు. మీరు ఎలాగో పౌర్ణమి రోజున అమ్మవారికి పూజ చేసుకుంటారు కాబట్టి అక్కడే ఈ చిన్న పరిహారం చేసుకోండి. ఒక నమ్మకం పెట్టి చేసుకోండి. అమ్మవారి మీద మనసు పెట్టి మీ దృష్టి ఎటువైపుకి వెళ్లకుండా ఆమె మీదే పెట్టి నాకు ధనం రావాలి, ధనం వచ్చే మార్గాలను చూపించు తల్లి అని ఒక కాన్ఫిడెంట్తో చేసుకుంటే కనుక రిజల్ట్ని చూస్తారు. మీరు పెట్టిన ఆ మూటను ఎట్టి పరిస్థితుల్లోనూ దాన్ని ముట్టుకోకుండా జాగ్రత్తగా ఉండండి. ఈ మూటను పెట్టారు, నెల రోజులు అయిపోయింది, మర్చిపోయారు, ఎక్కడికైనా వెళ్ళాల్సిన పరిస్థితి వచ్చింది, ఆ మూటను నీటిలో కలపలేదు. ఒకవేళ మర్చిపోయినా పర్వాలేదండి, తర్వాత అయినా సరే మార్చుకోవచ్చు. ప్రతి పౌర్ణమికి చేసుకుంటే మంచి ఫలితం ఉంటుంది. ఒకవేళ పౌర్ణమికి చేసుకోలేకపోయినా ఒక శుక్రవారం రోజైనా సరే చేసుకుని నెల రోజుల తర్వాత మరొక శుక్రవారం రోజున ఇదే విధంగా చేసుకోండి. మంచి ఫలితాలను అయితే చూస్తారండి. 100% రిజల్ట్ అయితే ఉంటుంది. చేసి చూడండి. చేసిన తర్వాత మీకు వచ్చిన రిజల్ట్ని మాత్రం తప్పకుండా నాతో షేర్ చేసుకోండి. ఓకేనండి, ఇక ఈ వీడియోని ఇంతటితో ముగిస్తున్నాను. మరి మీ మనసుకు ఎలా అనిపించిందన్న మాట చెప్పండి. ఇంకేమైనా డౌట్స్ వస్తే కనుక అడగండి, తప్పకుండా రిప్లై ఇస్తాను. ఇంకా లైక్ చేయకుండా ఎవరైనా ఉంటే కనుక ఒక చిన్న లైక్ చేయండి. సబ్స్క్రైబ్ కాని వారు మన ఛానల్కి సబ్స్క్రైబ్ కండి. అలానే ప్రతిరోజు మన ఛానల్లో ఉన్న వీడియోస్ని చూస్తూ ఉండండి. మరొక భక్తి వీడియోలో మళ్ళీ మిమ్మల్ని కలుసుకుంటాను. అంతవరకు సెలవు.